ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. హాల్లో ప్లీడర్ తాతయ్య, మిత్ర, లక్ష్మి, వివేక్, జాను, అలాగే ఇటు మనీషా, దేవి అని అందరూ ఉంటారనమాట. ఇక అప్పుడు ప్లీడర్ తాతయ్యతో లక్ష్మి అంటుంది, లాయర్ని పిలిపించండి తాతయ్య అనగానే అప్పుడు ప్లీడర్ తాతయ్య ఎందుకమ్మా ఇప్పుడు లాయర్ ఎందుకు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, ఆస్తి పంచుకోవడానికి అనగానే ఏంటి ఆస్తి పంపకాలు ఎందుకు ఇప్పుడు అని చెప్పి ప్లీడర్ తాతయ్య అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మనస్పర్ధలు పెంచుకొని దూరం పెరిగి ఇక విడిపోయే కన్నా కూడా ఇలా కావాల్సింది పంచుకొని కలిసి ఉండడం మేలుక తాతయ్య అని చెప్పి లక్ష్మి అలా అంటూ ఉంటే అప్పుడు మనీష చాలా మంచి నిర్ణయం, చాలా తెలివైన ఆలోచన లక్ష్మి అని చెప్పి మనీష అంటుంది. లక్ష్మి ఆస్తి పంపకాలు ఇక లాయర్ ఈ మాటలు అంటూ ఉంటే ఇక అక్కడ ఎదురుగా జాను ఉంటుంది. ఇక జాను ఏమో చాలా బాధపడుతున్నట్టుగా ఇక అలా చూపిస్తూ ఉంటారు మనకి. తర్వాత ఇక లాయర్ గారు వస్తారనమాట. ఇక లాయర్ గారు అడుగుతారు, పంపకాలు చేసే ముందు పాత వీలునామా ఒకసారి చూడాలి అని చెప్పి అనగానే ఇక ప్లీడర్ తాతయ్య ఇప్పుడే తెస్తానమ్మా, నా రూమ్లో ఉంది అని చెప్పి ప్లీడర్ తాతయ్య తన రూమ్లో బీరువాలో వెతికితే ఇక అక్కడ ఏం కనిపించదు. ఇక వచ్చి 10 వీలునామా పత్రాలు కనిపించట్లేదమ్మా లక్ష్మి అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. మనీషా ఇటు దేవి అని టెన్షన్ పడుతూ ఉంటారు, ఇదేంటి అన్నట్టుగా. ఇక మనీషా అడుగుతుంది లాయర్ గారిని, లాయర్ గారు ఇప్పుడు ఆ వీలునామా పత్రాలు లేకపోతే ఆస్తి పంపకాలు చేయడం కుదరదా అని చెప్పి అనగానే లేదమ్మా చేయకూడదు అని చెప్పి లాయర్ చెప్పడంతో ఇక దేవి అని మనీషా ఇదేంటి అని చెప్పి చాలా షాక్ అయిపోతారు. మనగొయ్యి మనమే తవ్వుకున్నామా అన్నట్టుగా ఇక దేవి అని మనీషా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.